South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
Gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో బేసికల్లీ మనం kumari 21f movie గురించి విన్నాం కదా, 21F అన్నారు అందులో, ఇక్కడ 25M అనమాట. ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు. ఆయన గురించి చెప్పుకోవాలంటే మనం మీమ్స్లో సరదాగా మనం గుండె ఫోటో చూసేవాళ్ళం, యాక్టర్, ప్లంబర్, ఎలక్ట్రీషియన్ ఇలాగా. ఈయన కూడా ఆయన మల్టిపుల్ రోల్స్ అన్ని చేస్తూ ఉంటారనమాట. Starting rapper, music producer, music composer, lyricist, actor. ఆయన చేయని రోల్స్ అంటూ లేవు, చాలా చేశారు. అంటే వెబ్ డిజైనర్గా స్టార్ట్ అయ్యి ఆయన లైఫ్ని చాలా గొప్పగా డిజైన్ చేసుకున్నారనమాట. ఆయనే నోయల్ గారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. Hi brother, బాగున్నారు భయ్యా?
Thank you Darshan for the introduction. సూపర్ డార్లింగ్, చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
చాలా బాగున్నా.
Super
so first of all ఏంటి మీ హెల్త్ సీక్రెట్ అడుగుతాం ముందు, అబ్బాయిలుగా అడుగుతున్నాం, అమ్మాయిలు అడుగుతారు ఎక్కువ, నేను అడుగుతున్నాను ఏంటంటారు?
డార్లింగ్. ఇప్పుడు స్క్రీన్ మీద ఉండే వాళ్ళకి ఆస్తి ఇదే కదా. ఇప్పుడు మనం ఎంత గోల్డ్ కొనుక్కున్నా, భూములు కొనుక్కున్నా, మంచి బట్టలు కొనుక్కున్నా మనతో ఉండదు అది. మన ఆస్తి ఏంటి? మన హెల్తే. అది నాకు పొట్టేలు సినిమా చేసే టైంలో అర్థమైంది. ఒకరోజు షూ వేసుకోలేకపోయాను నేను, చాలా చిరాకు వచ్చింది లైఫ్ మీద. అంటే వంగి షూ కట్టుకోలేనప్పుడు ఇంకెందుకు అని. అండ్ సో అది రియలైజ్ అయ్యా, ఎప్పుడు క్యారీ చేసేది ఇది ఒక్కటే స్టేటస్ మనతో ఉండేది ఇదే. సో అప్పటి నుంచి I started working out చాలా సీరియస్గా. అప్పటి నుంచి it's been almost 8 months. ఒక 20-22 kilos lose అయ్యా. సో 22, 97కి వెళ్ళాను నేను.
20-25 kilos ఎంత? 22 kilos.
ఇంకో 3 కిలోలు నా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూసుకున్నాను నేను. I was like చిరాకు వచ్చింది నా మీద.
ఎప్పుడు భయ్యా? నేను ఎప్పుడు మిమ్మల్ని అబ్జర్వ్ చేయలేదు అసలు. మీరు ఎంత
అయ్యో బాబాయ్, I was 97. Pottel చూడండి మీరు, ఉంటా చాలా కొంచెం కాదు.
ఓకే, కొంచెం చబ్బీగా అనిపించారు, బట్
నేను అందులో వేసుకున్నాను మా నాన్న బట్టలు, నా బట్టలు నాకు పట్టేవి కాదు.
ఓకే.
అంటే ఒక రకంగా అంటే ఎవరిని I was not concentrating on myself. అది నాకు నచ్చలేదు, ఆ లైఫే నచ్చలేదు. Now I'm trying to be ఎలా ఉన్నా అలా హెల్త్ అవన్నీ సెట్ చేసుకున్నాం అవన్నీ.
kumari 21F rerelease అనగానే మీకు మిమ్మల్ని ఎగ్జైట్ చేసిన థింగ్ ఏంటి అసలు?
అరే అఫ్ కోర్స్ బ్రో, ఈ సినిమా నాకు బ్రేక్ త్రూ ఇది.
అంటే నిజం చెప్పమంటారా, kumari 21F ఎవరికి బిగ్గెస్ట్ బ్రేక్ అంటే first of all Hebba Patel గారికి, తర్వాత మీకే.
యా,
ఎందుకంటే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు యాంటాగనిస్ట్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునవును <laughs> అవును అవును.
క్లైమాక్స్లో చాలా సర్ప్రైజ్ చేసింది మీ రోల్.
లక్కీగా అప్పటికే రాజ్కి ఒక హిట్ ఉంది. ఆయనకి ఇది another feather to the cap. హెబ్బాకి చాలా పెద్ద హిట్ ఇది ఆ కాంబినేషన్ వల్ల. నాకైతే ఇంకా అది ఒక బ్రేక్ త్రూ. హెబ్బా కూడా ఆల్రెడీ హీరోయిన్ లాగా అలా ఇలా అనే మూవీ చేసింది. మేజర్ రోల్ ఒక బ్యాంగ్ ఉండి, ఒక క్యారెక్టర్ ఉండి నాకు చాలా హెల్ప్ అయింది. అందుకనే ఈ సినిమా అంటే నాకు చాలా ఇష్టం, చాలా గ్రాటిట్యూడ్. అందుకనే మీరు చూసుండొచ్చు, ఒక నెల నుంచి రుద్దుతున్నాం మేము kumari 21f rerelease అని. రీ రిలీజ్కి ఇంత హంగామా ఎవరైనా చేశారో లేదో మాకు తెలియదు, కానీ నాకు ఈ సినిమా అంటే ఇష్టం. ఇంక ఎలా చెప్తాం నాకు ఈ సినిమా అంటే ఇష్టం అని? ఒక దాని మీద ఇష్టం అంటే మనం ఎలా చూపిస్తాం? వర్క్స్లోనే, మాటలు ఎవరైనా చెప్తారు స్టేజ్ మీదకి ఎక్కేసి మైకులు పట్టుకొని. బట్ ఇంకా జనాలకు చిరాకు వచ్చినా సరే, I love this film, I promote it.
Actually అప్పుడు వచ్చిన బ్యాంక్కి మీకు వరుసగా మీరు ఒక బిజియెస్ట్ యాంటాగనిస్ట్ అయిపోతారు అనుకున్నా. అంటే మీరు మీకు హీరో లక్షణాలు ఉన్నా కూడా, మీరు హీరోలా కనిపించినా కూడా యాంటాగనిస్ట్ అనేది ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది దానికి.
యా యా అవును.
ఇప్పుడు మీరు చూస్తే విజయ్ సేతుపతి గారు యాంటాగనిస్ట్ రోల్స్ చేసిన తర్వాత ఫ్యాన్ బేస్ పెరిగిపోయింది.
అవును.
హీరో కంటే ఎక్కువ లవ్ చేస్తా ఉన్నారు. సో మీరు ఆ కైండ్లో వెళ్ళిపోతారేమో అనుకున్నా మీ
అంటే నాకు అందరూ ఆ టైంలో ఏం చెప్పారంటే ఏజ్ ప్రాబ్లమ్ అని చెప్పారు బ్రో నాకు. మీరు చాలా యంగ్గా కనిపిస్తారు, ఇప్పుడు పెద్దవాళ్ళ పక్కన మిమ్మల్ని విలన్లా కాస్ట్ చేయాలంటే మీరు చిన్నగా కనిపిస్తారు, చిన్న వాళ్ళతో చేయొచ్చు, అవి అరుదుగా వస్తాయి. ఎన్ని సినిమాలు వచ్చాయి బ్రో చిన్న పిల్లల మీద సినిమాలు, అందులో విలన్ మన దగ్గర చాలా రేర్ అది. సో నాకు ఎవ్వరు కలిసినా నువ్వు మంచి యాక్టర్వి కానీ ఏజ్ ప్రాబ్లమ్ అని చెప్పారు. సో ఇప్పుడు 10 years తర్వాత రిలీజ్ అవుతుంది, ఇప్పుడు చూస్తే అందరు మళ్ళీ గుర్తొచ్చిన క్యారెక్టర్స్ రాస్తారో తెలియదు. నాకు చాలా ఇష్టం నెగిటివ్ రోల్స్ చేయడం, నాకు చాలా ఇష్టం. అండ్ మొన్న కోవిడ్ టైంలో అందరితో ఫ్యామిలీస్తో మా సినిమాలన్నీ చూస్తూ ఉంటే ఒకరోజు మా అక్క కొడుకు అన్నాడు, హ్యాండ్స్ వాడి పేరు, బా ఇందులో కూడా నువ్వు విలనా అని. అప్పుడు కొన్ని రోజులు డిసైడ్ అయ్యా చెయ్యొద్దేమో పాపం వాడిని ఎవరైనా బుల్లీ చేస్తున్నారు ఏమైనా అంటున్నారేమో మనకు తెలియదు కదా, కాలేజీలో ఏదో ఒకటి ఉండాలి కదా ఇరిటేట్ చేయడానికి, మన పేర్లు పెట్టి ఏమైనా వాడిని బాధ పెడుతున్నారేమో అని కొన్ని రోజులు I thought I take a break. ఆ వాడు ఏ ఇంటర్వ్యూలో చూస్తాడో కానీ మళ్ళీ వచ్చి వాడు నాతో అన్నాడు, లేదు మామ నువ్వు చెయ్యి, నేనేం ఫీల్ అవును, I'm happy, ఎందుకంటే నాకు ఇష్టం. మనము ఇండస్ట్రీలో బ్రో నాకు గాడ్ ఫాదర్స్ కానీ అలా ఉన్నారు దేవుడి దయ వల్ల, కానీ మనం వాళ్ళ మీద డిపెండ్ అయ్యి వర్క్ మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కాబట్టి ఇండివిజువల్గా గ్రో అవ్వాలంటే మనం ఎక్కడ ఫిట్ అవుతాం అనేది తెలుసుకోవాలి. నా మీద బిజినెస్ అవుద్దా 20-30 crores అంటే దేవుడి దయ వల్ల ఫ్యూచర్లో అవుతుండొచ్చు. ఇప్పుడు లేనప్పుడు నేను ఏం చేయగలుగుతాను? Negative roles. So I want to do such roles.
So ఇప్పుడు వెబ్ డిజైనింగ్ నేర్చుకున్నారు, నేర్చుకుని కాగ్నిజెంట్లో జాయిన్ అయ్యారు, తర్వాత ఇటువైపు వచ్చారు.
అవును. అవును.
అసలు ఇదంతా ఎలా రూట్ మ్యాప్ ఎలా క్రియేట్ చేసుకున్నారు మీరు, ఎలా డిజైన్ చేసుకున్నారు?
ఏమో దేవుడి దయ వల్ల అలా వర్కౌట్ అయింది బ్రో, నిజం చెప్తున్నా. అంటే మనకి ఇష్టం ఉంటే నాకైతే ఎవ్వరు లేరు బ్రో ఇండస్ట్రీలో, ఎవ్వరూ లేరు. సో అలాంటప్పుడు ఇది ఎలా వర్కౌట్ అయిందో నాకే తెలీదు. I'm so happy that it all this journey happened. అంటే చాలాసార్లు చెప్పాను, మన దగ్గర కూడా చెప్పాను ఆ జర్నీ మొత్తం, బట్ I'm still shocked వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంత దూరం ఎలా రాగలిగాము అని.
కరెక్ట్. సో ఇప్పుడు I mean 22 kgs loss అదే కోల్పోయాను అన్నారు.
అవును. అవును.
ఎలా అది ఎలా సాధ్యమైంది ఏమన్నా కొంచెం చెప్తారా?
అంటే 22 kgs ఓడిపోవడం కోల్పోవడం ఎవరికైనా మంచిదే.
I mean యాహ్! ఓడిపోవడం.
అది ఎవ్వరు ఓడిపోయినా ఎవరు కోల్పోయినా మంచిదే డార్లింగ్.
ఆ!
సో నేను కంప్లీట్గా కీటో అంటారు, కీటో డైట్ లాగా చేయట్లేదు కానీ see, I stopped carbs bro, కంప్లీట్గా కార్బ్స్ తిన్ను నేను.
ఆ! okay. హ్మ్. హ్మ్.
ఎందుకు తినను అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్యాట్ ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ కరగాలి అంటే డెప్రిషియేట్లో ఉండాలి మనం, depreciate.
హ్మ్.
So I stopped having rice, maida, breads ఇవన్నీ. Only protein, chicken, eggs, fish and fiber, ఇంకా వెజిటేబుల్స్ అంతే తప్ప it's completely ఇంకా వర్కౌట్ బ్రో.
హ్మ్. హ్మ్.
అండ్ అందరూ జిమ్కి వెళ్ళగానే తగ్గిపోతామంటే కాదు, అది 40% బ్రో, అది 30%, 70% అంతా కిచెనే, మనం ఏం తింటాము.
హ్మ్. హ్మ్.
అండ్ రెస్ట్, ఎంత రెస్ట్ ఇస్తే బాడీకి అంత రికవర్ అవుతూ ఉంటాం మనం.
హ్మ్.
So yeah, అది.
yeah! సో, ఇప్పుడు 'కుమారి 21F' cut చేస్తే తర్వాత మళ్ళీ మీరే లీడ్. మీరు 'hebba patel' గారు, నాన్న నేను బాయ్ ఫ్రెండ్స్.
అవును,
ట్రాన్స్‌ఫర్మేషన్ ఏమనిపించింది అప్పుడు? మిమ్మల్ని మళ్ళీ మీరే హీరో, ఆవిడ హీరోయిన్ అన్నప్పుడు?
అంటే చాలా ఎక్సైటింగ్గా ఉండే బ్రో.
హ్మ్.
ఎందుకంటే ఒకటి మార్కెట్ వాల్యూ ఉంటుంది, ఒక హిట్ కాంబినేషన్ వస్తున్నప్పుడు మార్కెట్ వాల్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ అందులో నేను తన నెగిటివ్ రోల్ ఎప్పుడు చూసినా తను ఇరిటేటెడ్గా నా మీద ఫేస్ పెట్టి చూసేది, ఇందులో తను నన్ను ప్రేమించే రోల్.
హ్మ్. హ్మ్. అవును.
సో కొంచెం ఎక్సైటింగ్గా ఉంటుంది కదా, మజా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్రెడీ అ ఫ్రెండ్, ఆ అమ్మాయికి ఎలా అంటే నవీన్ చాలా క్లోజ్ బేసిక్గా హెబ్బాకి, కానీ ఇంకా ఎంతో అంత తెలిసిన అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
And we know we gelled together on the set.
హ్మ్. హ్మ్.
So సడన్గా ఒక కొత్త అమ్మాయితో చేయడం కన్నా ఆల్రెడీ హెబ్బానే కాబట్టి I was more comfortable. ఎందుకంటే అందులో రొమాంటిక్ సీన్స్ ఉంటాయి, సడన్గా కొత్త అమ్మాయితో కొంచెం ఇబ్బంది అయ్యేది నాకు ఇమ్మీడియట్గా, ఎంత ఆర్టిస్ట్ అయినా కొంచెం అనేది ఉంటుంది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
So it was very comfortable that way.
హ్మ్.
అది.
యాహ్! సో, 'బిగ్ బాస్' గురించి ఒకటి మాట్లాడుకుంటే, 'బిగ్ బాస్'కి ముందు కూడా మీరు ఇలాగే మాట్లాడతారు.
<laughs> ఎన్ని రోజులు బ్రో, ఎన్ని రోజులు?
అంటే లేదు లేదు. బేసికల్లీ థింగ్ ఏంటంటే మీరు ముందు నుంచి కూడా తెలుసున్న వాళ్ళందరూ కూడా ఏమంటారంటే మీరు చాలా పద్ధతిగా డార్లింగ్ డార్లింగ్ అని చాలా బాగా మాట్లాడతారు ఎవరితో అయినా. 'బిగ్ బాస్'కి వెళ్ళిన తర్వాత కొంతమంది ఏంటంటే సేఫ్ గేమ్ లోపల ఉన్న వాళ్ళు. ఈ డార్లింగ్ డార్లింగ్ బయట ఎలా ఉన్నారు లోపల అలాగే ఉన్నప్పటికీ కూడా ఈ ఒక మార్క్ వేశారు. సేఫ్ గేమ్ ఆడేసావు అందుకే నువ్వు ఎవరితో గొడవలు పెట్టుకోవట్లేదు అని చెప్పి బలవంతంగా గొడవలు పెట్టుకోవాలన్నట్టు మీరేమో మధ్యలో వచ్చేసారు. అంటే ఏంటి నిజం చెప్పాలంటే అప్పుడు నిజంగానే హెల్త్ ఇష్యూయా, కొంచెం మైండ్లో ఈ థాట్ కూడా ఉందా ఇలాంటి వాళ్ళు నేను?
బ్రో అంత అంటే అంత అలాంటి థాట్స్తో ఎవడు వెళ్తాడు బ్రో? నీకు నెలకు ఒక వారానికి ఒక లక్షల్లో డబ్బులు పడుతున్నప్పుడు ఎవడన్నా ఇంకో వారం ఉండాలనుకుంటాడు కానీ నేను వెళ్ళిపోదాం ఇది సేఫ్ అని వెళ్తారా?
హ్మ్. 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 హ్మ్.
నాకు అంటే
అంటే కొన్ని మెంటల్గా కూడా కొన్ని బ్యాలెన్స్ చేయలేము. అందరూ ఏంటి సేఫ్ గేమ్ ఆడుతున్నావు కొంచెంసేపు ఇంకా ఫైట్ చేయి ఫైట్ చేయి అంటే.
లేదు లేదు బ్రో, ఇప్పుడు మనం తడిచిపోయాక నిండా మునిగాక చలేంటి అని అంటారు కదా, అలా అక్కడికి వెళ్ళాక అన్ని మాటలు పడ్డాక నువ్వు ప్రూవ్ చేయాలనుకుంటావా?
హ్మ్. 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 హ్మ్.
మాటలు పడి ఏముందిలే పిరికొల్లా వచ్చింది. నేను ఆ టైపే కాదు, నేను ఆ టైపే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నాకు నిజంగా మా సీజన్లో ఉన్న వాళ్ళనే అడగండి, నాకు ట్యాబ్లెట్లే ఇవ్వలేదు ఫస్ట్ వీక్లో.
హ్మ్. హ్మ్.
నాకు ఆ ప్రాబ్లమ్ అగ్రివేట్ అవ్వడానికి రీజన్ వాళ్ళే. సో ఇంకా దాని గురించి ఎన్ని రోజులు మాట్లాడదాం, వేస్ట్, అది అయిపోయింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అలా అయితే నేను వెళ్ళేవాడిని కాదు బ్రో. అంతకుముందు 3 సీజన్లు చూసాం, బిగ్ బాస్ అన్నీ చూసాం, ఏమవుతుందో తెలుసు, తిడతారని తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసి వెళ్ళి లేదు ఇన్ని వారాలు నేను వచ్చేస్తున్నా ఎవ్వడు వెళ్ళడు బ్రో.
హ్మ్. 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 హ్మ్.
వెళ్తే ఇప్పుడు చూడు, నువ్వు అడుగుతున్నావు నాకు అడిగించుకోవాలని వచ్చేస్తాను నేను, అవునా కదా?
అంతే.
ఎప్పుడు రాడు.
అంటే మీ మంచితనం ఏమన్నా కొంచెం మిమ్మల్ని, మీ మనసుని ఏమన్నా నొప్పించి ఇది ఇక్కడ మనం సెట్ అవ్వము అనిపించిందా?
అంటే నువ్వు చాలా మంచిగా దాన్ని మాట్లాడుతున్నావు కానీ అంత లేదు బ్రో. ఇప్పుడు మంచి చెడు అనేది అందరిలో ఉంటుంది. దాన్ని ఏ రేషియో ఎక్కడ అవసరమో అంత వాడాలి మనం. కొన్ని చోట్ల చెడు కూడా మంచి చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు నేను నీకు ఒక మంచి మాట చెప్తున్నా, నేను గట్టిగా చెప్పాలి మంచి మాట అయితే. నేను తిట్టైనా చెప్పాలి, కొట్టైనా చెప్పాలి. ఎందుకంటే నాకు మంచి అని తెలుసు, నేను నీకు మంచి చేస్తున్నాను అనేది నేను గట్టిగానే చెప్పేస్తా. ఎంత గట్టిగైనా నువ్వు హర్ట్ అయినా సరే నేను చెప్తా అది మంచి మాట అన్నప్పుడు. అలాంటప్పుడు నేను నీకు చెడు చేస్తున్నట్టే ఆ టైంలో నీకు టైమింగ్ ఏమనిపిస్తుంది, వీడేంది ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాను నాతో అని. కానీ ఒక 2-3 సంవత్సరాల తర్వాత నీకు అర్థమవుతుంది వీడు నాకు మంచి చేశాడని. సో అలా అలా ఆ టైం బీయింగ్ చెడు చేయడం నాకు, నేను అస్సలు వెనక్కి వెళ్ళను బ్రో. నేను చేసింది నీకు మంచి అయితే నేను చెప్పేస్తా, నువ్వు చేసిన తప్పని మొహమే చెప్పేస్తా. I don't, అంటే ఇంకెందుకు బ్రో ఉండేదే కొన్ని రోజులు, రోజు నటించి ఏం పోతాం మనం, ఎలాగో నాకు డబ్బులు ఇస్తున్నా నటించడానికి, ప్రతి చోట అవసరం లేదు కదా.
కరెక్ట్.
సో యా, అది మంచితనం వల్ల అయితే కాదు. నాకు I really suffered bro. Last మీరు చూసారు కదా, ఇలా అయిపోయా, సన్నగా అయిపోయా నేను. నన్ను తీసుకెళ్ళి స్టార్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు, మేనేజ్మెంట్ని అడగండి ఎందుకు మరి స్టార్ హాస్పిటల్ తీసుకెళ్ళారు నేను నటిస్తూ ఉంటే అంటే డాక్టర్లు పిచ్చోళ్ళ, ఎవరు పిచ్చోళ్ళ? నన్ను రెగ్యులర్గా నాకు చెకప్ ఉండేది, ఎవరు పిచ్చోళ్ళు అక్కడ? So yeah.
Yeah, so ఇప్పుడు ఈ గ్రౌండెడ్ నేచర్ ఉంది కదా మీకు, ఎప్పటి నుంచో ఉంది, సెట్స్లో కావచ్చు, ఎవరినైనా చిన్న చిన్న వాళ్ళని కూడా పలకరిస్తూ ఉంటారు. సో ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మీరు ఎర్లీ డేస్లో, మీరు చిన్నతనంలో ఫాదర్ మదర్ కూడా ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రగుల్స్ ఇవన్నిటి నుంచి వచ్చిందా?
డార్లింగ్, ఇప్పుడు మా మమ్మీ మేము చిన్నగా ఉన్నప్పుడు 100 రూపీస్కి ఒక ఇంట్లో సర్వెంట్లా వర్క్ చేసేవాళ్ళు బ్రో. నేను వాళ్ళకి ఏమైనా సరుకులు కావాలంటే నాకు చిట్టి రాసిస్తే నేను వెళ్ళి తెచ్చేవాడిని. మా నాన్న ఫెన్సింగ్ పనులు చేశారు, ఆటో నడిపించారు, ఐరన్ షాప్ నడిపించారు, ఏ పని వస్తే అది చేశారు గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు. నేను మా నాన్న ఫెన్సింగ్ కూడా వేసాము. మా అక్క కూడా ఇంట్లో పని చేసేది. మా టీచర్ వాళ్ళ ఇంట్లోనే మా అక్క సర్వెంట్లా చేసేది, తను చదువుకోవడానికి, చదువు కంటిన్యూ చేయడానికి. మా అక్క చాలా బాగా చదువుతారు. ఫస్ట్ మా నాన్న మధ్యలో ఫైనాన్షియల్ స్టేటస్ బాగాలేక చదువు మానిపించేద్దామంటే ఎందుకు మానిపిస్తావు అది ఇదనని ఇంకా తను తానే సపోర్ట్ చేసుకుని. అండ్ నాకు అర్థమైంది ఏంటంటే డార్లింగ్, మనందరం ఒక పని గురించే వచ్చాం బ్రో భూమి మీదకి. అందరం ఒక పని మీద వచ్చాం. దేవుడి దయ వల్ల పొజిషన్స్ అటు ఇటుగా కొంచెం మారిండొచ్చు, కానీ మనిషి మారలేక. సో హాయ్ హలో అని పేరు పెట్టి పలకరించి వెళ్ళిపోవడంలో మనం మళ్ళీ కలుస్తాం లేదో తెలియదు దర్శన్. నేను నీతో ఉండే 5 నిమిషాలు 10 నిమిషాలు నేను బాగుంటే నాకు ఏం పోద్ది సొమ్ము, ఏమైనా అరిగిపోతానా నేను? నా బ్యాంక్లో డబ్బులు పోతాయి నీతో మాట్లాడినంత సేపులో? So that's what I think. And నేను నా స్వార్థం ఏంటంటే నా చుట్టుముట్టు ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంటే నా వర్క్ బాగా అవుతుంది అని నేను చాలా బిలీవ్ చేస్తాను. నా చుట్టుముట్టు ఉన్న వాళ్ళతో నేను బాగా మాట్లాడుకున్నాను, హాయ్ హలో చెప్పానంటే అందరూ అరే మన అనే ఫీలింగ్ వస్తుంది చూడు. నేను హెబ్బాతో అన్నాను కదా, నాకు తనే ఆల్రెడీ తెలుసు అందుకే నాకు వర్క్ ఈజీ అయిపోయిందని. సేమ్ థింగ్. సో అక్వైంటెన్స్ వచ్చిందంటే మనకి ఈజీ అయిపోతుంది బ్రో వర్క్.
సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇన్ని ఇయర్స్ అయిపోయింది.
అవును
రేపు ఇంకొక 10 ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ రీ రిలీజ్ అనే కాన్సెప్ట్ వచ్చి kumari 21F మళ్ళీ రీ రిలీజ్ అవ్వచ్చు.
అవును.
మీకు ఏం గుర్తొస్తుంది ఫస్ట్ kumari 21F కానీ అనగానే?
నాకు ఈ దేవుడు ఇంత ఎందుకు ప్రేమించాడని గుర్తొస్తుంది డార్లింగ్. ఎందుకు అంటే దేవి గారు మ్యూజిక్, సుకుమార్ గారు ఫస్ట్ టైం ఆయన అంత పెద్ద డైరెక్టర్ అయినా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. దాని తర్వాత రత్నవేల్ గారు, నేను అంటే అంత పెద్ద డైరెక్టర్తో మ్యూజిక్ కెమెరామెన్తో నేను మళ్ళీ వర్క్ చేయగలుగుతానా లేదా అని నాకు తెలియదు. ఆ చిన్న వయసులో నాకు ఇచ్చిన అదృష్టం అది.
సో రాజమౌళి గారితో వర్క్ చేశారు. ఇప్పుడు ఆయన లెవెల్ వేరు, పాన్ వరల్డ్ గేట్స్ ఓపెన్ చేశారు ఆల్మోస్ట్. ఆయన గురించి ఎవరైనా ఇండియాలో ఏ మేకర్ అయినా ఏ హీరో అయినా నీకు ఎవరు డ్రీమ్, ఎవరితో కొలాబరేట్ అవ్వాలనుకుంటే ఫస్ట్ ఆయన పేరే చెప్తున్నారు.
అవును
సో అలాంటి ఆయనతో మీరు ఎర్లీ డేస్లో వర్క్ చేసేసారు.
అవును
ఈగ సినిమా కూడా మీకు బయట స్ట్రీమ్ చేసిన, బయట స్క్రీనింగ్ వేసినప్పుడు హాలీవుడ్లో అందరూ కూడా అరిచారు ఆ స్క్రీనింగ్లో అంతా కూడా.
అవును అవును అవును.
మీకు మంచి డేస్ అయితే దొరికింది. ఏంటి ఆయన మేకింగ్లో ఉన్న మ్యాజిక్ ఏంటో చెప్పగలరా మీరు ఏమన్నా? Because మీకు మెగాఫోన్ పట్టుకుని ఆయన టీచ్ చేసి చెప్పి ఈ సీన్ ఇలా చెయ్యి, ఈ సీన్ ఇలా చేయని చెప్పారు కాబట్టి.
బ్రో ఎవరైనా ప్యాషన్ ఉంటే పైకి వస్తారు బ్రో. ఒక వర్క్ చేయాలి ఆయనకు ఆ వర్క్ మీద తప్ప ఇంకోటి ఫోకస్ ఉండదు. అడ్డమైన వాటి గురించి ఆలోచించరు, ఎవరినైనా కిందకి లాగుదామని అస్సలు ఆలోచించరు. సో అలాంటప్పుడు పైకి వస్తారు బ్రో లైఫ్లో, అంతే
మీకు మ్యాజిక్ ఆయన మేకింగ్లో ఏదన్నా కొంచెం మ్యాజిక్ అనిపించింది because ఎంతమందిలో
అంతే బ్రో. ఒక ప్యాషన్. ఇప్పుడు డార్లింగ్, ఇప్పుడు ఈ సెట్ ఉంది, ఇవి ఇలా ఎలా పడితే అలా ఉన్నాయి, అలా ఆయనకి ఇష్టం ఉండదు. హీల్ మేక్ షూర్ ఆయన చేసే 5 నిమిషాల వరకైనా he'll make sure he'll do it in the best way. That's what I saw. నాకున్న దాంట్లో నాకున్న చిన్న అంటే ఆయన చాలా పెద్ద మేధావి, నేను అర్థం చేసుకున్న దాంట్లో ఆయన దేంట్లో కాంప్రమైజ్ అవ్వరు బ్రో. కాంప్రమైజ్ అవ్వకపోతేనే పైకి వస్తుంది డార్లింగ్ లైఫ్లో, అంతే.
యా, సో ఈవెన్ ఈగ సినిమా చేసినప్పుడు నాని గారు కూడా స్టార్డమ్ లేదు అంత, because ఆ రోల్ కూడా ఆల్మోస్ట్ ఒక 15 minutes ఉంటుంది.
అవును, అంటే ఆయనకు ఆల్రెడీ హిట్స్ ఉన్నాయి బ్రో. అష్టచమ్మ ఆయన సినిమాలు ఆయనకు ఉన్నాయి.
యా యా స్టార్డమ్ లేదు, ఈ స్టార్ అని, న్యాచురల్ స్టార్ అని.
అంటే అది మనం అనుకోవడం అంటే మీ దృష్టిలో, నా దృష్టిలో అయితే ఆయన ఆల్రెడీ స్టార్ బ్రో.
అదే ఇప్పుడు ఆ 15 minutes role కాబట్టి ఈవెన్ పెద్ద పెద్ద స్టార్స్ కూడా ఆయన నాకు తెలిసి వినిపించలేదేమో మేబీ.
Okay okay
ఆ నెరేషన్ 15 minutes ఉంటారు కదా, తర్వాత అంతా ఏగేమే ఉంటుంది సినిమా అంతా నాన్నగారు చనిపోయిన తర్వాత.
ఓకే
సో అప్పుడు మీకు ఏమన్నా అనిపించిందా? Because ఇప్పుడు ఆయన ఒక స్టేట్మెంట్ పాస్ చేసి ఆ స్టేట్మెంట్ని ప్రూవ్ చేసుకుంటున్నారు. నేను మీకు దూరం నుంచి నేను అదే ఒక ఇటుకలా కనిపిస్తున్నాను, నేను ఆ ఇటుక ఇటుక పేరుస్తున్నాను, దూరం నుంచి చూస్తే మీకు ఒక గోడ కనిపిస్తుంది ఒక రోజు, ఎవ్వడూ బద్దలు కొట్టలేడు, ఏ బుల్డోజరు బద్దలు కొట్టలేదు అని చెప్పి.
okay.
నిజంగా ఈ రోజు అలాగే కనిపిస్తుంది.
అవును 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 అవును
ఆయన ప్రొడక్షన్ హౌస్లు రెండు రెండు బ్యానర్స్ ఇవన్నీ చేసుకోవడం. మీకు ఆ రోజుల్లో ఏమనిపించింది ఆయన డెడికేషన్ గురించి? ఆయన యాక్టింగ్లో అంటే తెలిసిపోద్ది కదా.
బ్రో. ఇప్పుడు మహానటి సావిత్రి గారికి సహజ నటి అని పేరు ఉంది బ్రో, అంటే న్యాచురల్. అలాంటి పేరు ఆయనకి ఆడియన్స్ ఇచ్చారంటేనే మనం అర్థం చేసుకోవాలి ఆయన ఎంత ప్రేమించారు, ఎంత ఓన్ చేసుకున్నారని. అలా ఎవరిని ఓన్ చేసుకున్నా అంతే డార్లింగ్. ఇప్పుడు వాళ్ళు అంత బిరుదిచ్చారంటేనే ఈయన ఒక మనవాడు, మావాడు, న్యాచురల్ బాయ్ నెక్స్ట్ డోర్ అంటారు. అంటే మన అని యాక్సెప్ట్ చేశారు. సో మన అని యాక్సెప్ట్ చేస్తే జనాలు ఎక్కడికైనా తీసుకెళ్ళిపోతారు బ్రో. అండ్ ఆయన అంటే హ్యాట్స్ ఆఫ్. ఇప్పుడు ప్రొడ్యూస్ కూడా చేస్తున్నారు కొత్త కొత్త డైరెక్టర్స్, ఆయన అందరు కొత్త డైరెక్టర్స్, ఆయన వర్క్ చేసిన వాళ్ళందరూ amazing, very good to see that.
So rappers boom నడిచింది ఒకప్పుడు. ఈవెన్ ఆ ర్యాప్ని అంత, I mean ఆడియన్ అంత ఓన్ చేసుకోలేకపోయి ఉంటే మీకు కూడా కొంచెం అంత ఆదరణ దక్కేది కాదు. కరెక్ట్గా ఓన్ చేసుకున్నారు, మీ టాలెంట్ ఏంటో బయట షోకేస్ అయ్యింది, వెంటనే ఓన్ చేసుకున్నారు. నోయల్ నోయల్ ర్యాపర్ అనగానే నోయల్ ఆ టైంలో, తర్వాత యాక్టర్ అయ్యారు, ఈ రోజు ఈ స్టేజ్ దాకా వచ్చారు. సో ఇప్పుడు ఏమనిపిస్తుంది ఈ జనరేషన్ చూస్తుంటే? ఇంకా ర్యాపర్స్ ఇంకా కొత్త కొత్త వాళ్ళు మీ కళ్ళెదురుగుండా చిన్న చిన్న వాళ్ళు వస్తున్నారు యూట్యూబ్లో కావచ్చు.
దానికి ఇప్పుడు టాలెంట్ ఎవరికి ఎప్పుడు ఎలా టైంలో హెల్ప్ అవుద్దో చెప్పలేం. లైక్ ఇప్పుడు హనుమాన్ కైండ్ అని ఒక అతను ఉన్నాడు, ఆయన ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయాడు, ఆయన సాంగ్స్ పెద్ద పెద్ద హిట్స్ అవుతున్నాయి. సో అది కన్సిస్టెన్సీ డార్లింగ్. ఇప్పుడు నేను సినిమాలు అని చెప్పి నేను డైవర్ట్ అయ్యి ఇటు రాకపోతే ర్యాప్లో నా కెరియర్ కూడా బాగుండేది. కానీ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. అందుకనే నేను దాని మీద 100% ఫోకస్ చేయలేకపోయా. బట్ I feel good, ఎందుకంటే ర్యాప్ సీన్ ఇంత ఇవాల్వ్ అవ్వడం ఇక్కడ బెంగళూరులో బాగుంటుంది, బాంబేలో అయితే నెక్స్ట్ లెవెల్, క్రోర్స్లో ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు ఒక షో చేయడానికి. మన దగ్గర కూడా అది ఇవాల్వ్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకు అవ్వదు బ్రో, తెలుగు వాళ్ళు కూడా అలా చేయాలి, మన వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఆస్కర్కి వెళ్ళినప్పుడు ఇండియన్ ఫిల్మ్ అని అన్నారు బ్రో. మన ర్యాప్లో కూడా ఇవాల్వ్ అవుతే అరే మన తెలుగు వాడని గర్వంగా చెప్పుకుంటాం. సో యా డెఫినెట్లీ నేను ఇంకా బ్యాక్ టు బ్యాక్ సాంగ్స్ అయితే 100% చేస్తాను. నేను అది కూడా పొట్టేలు సినిమా ప్రమోషన్కి వెళ్ళినప్పుడు ప్రతి చోట నన్ను పాడమని అడుగుతుంటే I felt happy as an actor. నేను వెళ్ళినా వాళ్ళు నా మ్యూజిక్ అడుగుతున్నారు, మీరు పాట పాడండి అంటే I felt so happy. అరే నేను ఎందుకు చేయలేదు ఇన్ని రోజులు అని నాకు కొంచెం బాధ కూడా అనిపించింది. ఇమ్మీడియట్గా వచ్చి నా ఓన్ ఖర్చులతో నేను సాంగ్ చేసి రిలీజ్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి I'm concentrating bro, I want get back to music as much as I want to do good roles. అది.
సో బేసికల్లీ మీరు రొటీన్, డైలీ రొటీన్ పడుకునేటప్పుడు ఈ మ్యూజిక్ ఏమన్నా అనుబంధం ఉంటుందా? మ్యూజిక్ని పెనవేసుకుని పడుకుంటూ ఉంటారు అంటే వింటూనే నిద్ర పడుతుంది కొంతమందికి, లేచిన వెంటనే ఖచ్చితంగా ఒక ఒక ర్యాప్, ఒక సాంగ్, ఒక మ్యూజిక్ వినాలి, ఇలాంటి మూడ్ ఉంటుంది కదా చాలా మందికి.
అవును యా డార్లింగ్, నాకు ఇష్టం.
ఏమి వింటారు ఎక్కువగా మీరు చేసిన మీ కంపోజిషన్లోంచి వచ్చిన వాటిలో ఎక్కువగా విన్నది ఏంటి? మీరే కొంచెం మెస్మరైజ్ అవుతూ ఉంటారు కదా sometimes.
డార్లింగ్, నేను ఇప్పుడు ఒక పాట మీద వర్క్ చేస్తున్నానంటే ఆ 2-3 నెలలు ఆ పాట రిలీజ్ అయ్యే వరకు బాగా వింటా. ఆ పాట రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ అంత వినను.
ఎందుకు?
తెలీదు డార్లింగ్, I don't know. ఎందుకంటే అంతవరకు ఏంటంటే దాని మీద ఏమైనా వర్క్ చేయొచ్చు. ఒక్కసారి వెళ్ళిపోయిందా ఇంకా మన చేతిలో ఏం లేదు. అందుకని ఇంకా దాని తర్వాత పెద్దగా వినను. నాకు ఎప్పుడన్నా మూడ్ వస్తే నా అన్ని సాంగ్స్ ప్లేలిస్ట్ ఉంటుంది, ఒకసారి పెట్టుకొని వింటా, మనం ఎలా చేసాం ఏంటి ఏమేమి చేసాము అని చెప్పి వినడానికి వింటాను తప్ప I keep a track. మొన్న F1లో OSTs చాలా బాగున్నాయి, ఇప్పుడు రెగ్యులర్గా అవి వింటున్నా ఎక్కువ. సో తమిళ్లో క్రేజీ ర్యాప్స్ ఉంటాయి. సో హిప్ హాప్ అని కొట్టి తమిళ్, తెలుగు, హిందీ అలా వింటూ ఉంటా అది. సో నా సాంగ్స్ అంటే ఇష్టం బ్రో, నాకు నా సాంగ్స్ అంటే చాలా ఇష్టం. నా ఇష్టం కాబట్టి రిలీజ్ చేస్తా, లేదంటే అలా ఉండేవి. బట్ అంత రిలీజ్ అయ్యాక చెప్తున్నా కదా, ఆ ఫ్రీక్వెన్సీ తగ్గిపోతుంది. ఒక్కోసారి అయితే రిలీజ్ సాంగ్ ఇంకా రేపు రిలీజ్ అవుతుందంటే ఈరోజు 10 times, 20 times, 30 times విని ఇంకేమైనా చేయొచ్చా అని ఆలోచిస్తూ ఉంటా. ఒకసారి రిలీజ్ అయిందా ఓకే, అది.
ఇప్పుడు ఈ ప్రమోషన్స్లో కావచ్చు, లేదంటే ఎక్కడైనా ఈ మీడియా ముందు కావచ్చు, ఎవరైనా ముందు కావచ్చు, ఎక్కువగా పాడిన ర్యాప్ ఏంటండి?
అతిలి సతి ర్యాపే ఎక్కడికి వెళ్ళినా.
ఒకసారి ప్లీజ్, ఒకసారి.
ఓ బాబోయ్ మళ్ళీ. Okay, rip it on now, break it down now, making the money to fake now, come on, sing it on now, break it down now, making the money to fake now, come on, Atili Satai, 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 Atili Satai, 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 bad the beat, ripping the heat, the head, the sweat, the make you go crazy. He's mad, he's bad, he's making no waste now, come on, Atili Satai, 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 Satai. Darling, yeah.
So super super. So basically ఈ ర్యాప్ అనే పదం తెలియకముందే మీకు ఎవరండి ఈ ర్యాప్ అనే పదాన్ని పరిచయం చేసింది?
బ్రో ఇప్పుడు నాకు ప్రభుదేవ గారు అంటే చాలా ఇష్టం బ్రో. ఆయన మూవీస్ అన్నీ చూసేవాడిని. సో ప్రేమికుడు, డాన్స్, బేసిక్గా డాన్స్ అంటే ఇష్టం. సో అన్నీ ఫాలో అయ్యేవాడిని. లవ్ బర్డ్స్ అనే మూవీలో నో ప్రాబ్లమ్ అనే full fledged English rap song వచ్చింది. Safisa gola mela sono manna chick back no chat which you eka come comfy chat in Madras didn't make the sab the bomb on pachi one t for ever chance అని. అరే ఇదేంద్రా బాబు ర్యాప్ అసలు అదిరిపోయింది కదా అని చెప్పి గూస్ బంప్స్ వచ్చాయి నాకు ఆ సినిమా చూసినప్పుడు. I was so excited. అక్కడ నుంచి I started అసలు ఏంటి ర్యాప్ ఏంటి. అప్పుడు DD2 ఒకటే ఛానల్, అందులోనే ఇంగ్లీష్ సాంగ్స్ వచ్చేవి, DD1లో వచ్చేవి కాదు. అది కూడా దాని తర్వాత MTV ఒక 1 hour మాత్రమే ఇంగ్లీష్ సాంగ్స్ వచ్చేవి. అలా I started following, చాలా ఇంట్రెస్ట్ పెరిగింది. సో ఒక రకంగా రెహమాన్ గారు హ్యాస్ ఇన్ఫ్లుయెన్స్డ్ మీ.